Hi viewers, అందరికీ నమస్తే. మళ్ళీ బోలెడన్ని నవ్వులతో మన ఉత్తరాంధ్ర ముచ్చట్లు మీ ముందుకు వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా మరి? హాయ్ మా, నమస్తే.
హలో అండి, హాయ్ గాయత్రి.
ఎలా ఉన్నారు?
సూపర్ సూపర్ ఫైన్గా ఉన్నాను.
ఓకే మా, చాలా రకాలైనటువంటి ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్స్ మన ఉత్తరాంధ్ర వైపు ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అని చాలా సిచ్యువేషన్స్ మాకు మీరు చెప్పి నవ్విస్తూ ఉన్నారు. ఇక ఇవాళ ఏ ఇన్సిడెంట్, ఫన్నీ ఇన్సిడెంట్తో మమ్మల్ని అందరినీ నవ్వించబోతున్నారు ఒకసారి చెప్పేయండి.
అంటే మా సైడ్ ఇన్సిడెంట్స్ అంటే నవ్వుకోవడానికనే నీ ఉద్దేశమా?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అంటే నవ్వుకుంటున్నప్పుడు ఆల్మోస్ట్ కొంచెం ఎనర్జీ మాకు వస్తుంది కదా, అలా చెప్తున్నాను నేను.
అందులోని అంతే అంతే, నవ్వుకోవడం, నవ్వు నలభై విధాల గ్రేట్ అండి. ఏ విషయం గురించి నవ్వు వచ్చినా దాచుకోకండి, హ్యాపీగా నవ్వుకోండి. నేను ఇప్పుడు చెప్పేవి కూడా సరదా సరదా సన్నివేశాలే అన్నీను.
అంతే.
ఎందుకంటే వాళ్ళల్లోని అని కాదు, మా ఏరియాలో కొంచెం రూరల్ ఏరియాల్లోకి వెళ్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఎడ్జ్ చివరి వరకు వెళ్ళి రూరల్ ఏరియాస్లోకి వెళ్తే వాడుకునే భాష తప్ప రొటీన్గా టౌన్స్లో ఎవరు ఈ భాష వాడరు.
వాడరు, అవును.
ఇది హండ్రెడ్ పర్సెంట్. నేను చెప్తున్నది ఎందుకు అని అంటే మా ప్రాంత ప్రత్యేకత ఏంటి అంటే మా లాంగ్వేజ్, స్లాంగ్. అంటే అక్కడున్న పల్లీయులు ఎక్కువగా వాడుకునే, రిమోట్ ప్లేసెస్లో ఎక్కువగా వాడుకునే యాస.
అంటే ఆ స్లాంగ్తో పాటు వాళ్ళలో యూనిటీ కూడా బాగుంటుంది.
గొప్ప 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 క్వాలిటీస్, చదువుకున్న డబ్బున్న ఎంతోమందిలో లేని క్వాలిటీస్ వాళ్ళల్లో కనపడతాయి.
అదే.
అలాగే తూర్పుగోదావరి జిల్లాలో కనపడతాయి, నెల్లూరులో కనపడతాయి, గుంటూరులో కనపడతాయి, అన్ని చోట్ల కనపడతాయండి. ఎప్పుడైనా ఉండేది ఎప్పటి వరకు అంటే డబ్బు మన మధ్యన చేరి చికాకు పెట్టనంత వరకు అన్ని మమతలు బాగుంటాయండి. అది ఎవరికి అని అంటే అలాంటి వాళ్ళల్లోనే మనకి జీవిత సత్యాలు బోధపడతాయి. మనం ఏం మిస్ అవుతున్నామో కూడా అర్థమవుతుంది. అలా కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు కావండి, కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసి ఉండడాలు, వాటిని చెప్పదలుచుకున్నాను.
అవును.
నా కథల పుస్తకాల్లో కూడా నేను ఖచ్చితంగా ఒక ఒకటి రాస్తాను, ఉత్తరాంధ్ర మాండలికం. సో మన ఉత్తరాంధ్ర ముచ్చట్లకి మళ్ళీ మళ్ళీ మీకు స్వాగతం. ఇవాళ నేను చెప్పబోతున్నది ఏంటంటే చిన్న రేర్ టాపిక్. అందులో కూడా ఏంటంటే పోలికల గురించి.
ఇప్పుడు ఎలా నేను చూస్తాను.
నేను చూస్తాను సార్.
అందులో ఎలాంటివి బయటపడతాయంటే కొన్నిసార్లు చెప్పకూడదు కూడా బయటపడతాయి.
ఎందుకంటే పోలికలు ఏవి దాచలేవు కదండి. తల్లిదండ్రులు పోలికలు కానీ, అదర్వైజు చుట్టపోళ్ళు పోలికలు కానీ,
సైలెంట్ ఫీచర్స్ అనమాట అవి.
సైలెంట్ యుద్ధనౌకలు పోలికలు అలాంటివి కానీ, లేకపోతే ఇంకా తాతమ్మలు నానమ్మలు ఎవరో మొత్తానికి బ్లడ్ రిలేషన్స్ పోలికలు మాత్రమే ఉన్న చోట గొడవే లేదండి. అది కాకుండా కొన్ని పోలికలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అలాంటి పోలికలు ఒకసారి పట్టుబడినప్పుడు ఏం జరిగింది అనేది చెప్తాను. అందులో లాట్ ఆఫ్ హ్యూమర్ క్రియేట్ అయిందండి. నేనే ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో చెప్పి చెప్పి పడి పడి నవ్వుకున్న విషయం అనమాట. సో ఇప్పుడు మన వాళ్ళు కూడా ఈ ఎపిసోడ్ చూసి నవ్వుకుంటారు అనుకుంటున్నాను.
ఓకే.
స్టూడియోలో లైట్ల వేడికి గా గాలి ఆడక అదొక రకంగా దగ్గు వస్తుంది. ఊరకనే మీ దగ్గరికి ల్యాప్టాప్ వీడియోలు కావండి ఇవి, కాబట్టి కొంచెం లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఏంటి చెప్తున్నాను, పోలికలు కదా, మరి పోలికలే మజాక. పోలికలు వస్తే తాతకు రావాలి, లేకపోతే నానమ్మవి రావాలి, లేకపోతే నావి రావాలి, లేకపోతే నీవి రావాలి. అలా ఆడివి ఎందుకు వచ్చినాయి
ఎవడాడు?
Hey, leave it.
ఎవడాడు?
ఎవరి
అని అడిగితే ఇప్పుడు కట్ చేస్తే ఒక ఒక కుటుంబం అండి. నేనేం చెప్తాను వాళ్ళు ఎవరు, ఊరు నరసన్నపేట. మాకు అప్పడాలకి వడియాలకి ప్రసిద్ధి అండి.
అవును.
ఎప్పుడైనా మీరు శ్రీకాకుళం వస్తే నరసన్నపేట అప్పడాలు కొనుక్కొని తీసుకెళ్ళండి, ఆ మజాయే వేరు. అయితే ఆ ఊర్లో నేను ఒక ఫ్రెండ్ ఇంట్లో మ్యారేజ్కి వెళ్ళి ఒక వన్ వీక్ ఉండే భాగ్యం నాకు కలిగింది. అప్పుడు నేను చూసాను. అది మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నా, నవ్వుకోండి. ఎందుకంటే పెద్ద పెద్ద ఇళ్లల్లో సైలెంట్గా జరిగిపోయేవి అలాంటి చోట ఎలా జరుగుతాయో చెప్తాను మీకు. నేను పెళ్ళి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇంట్లో ఉన్నా. వాళ్ళందరూ విడిదికి వెళ్ళిపోయారు, మా వాళ్ళందరూ విడిదికి వెళ్ళిపోయారు, ఫ్రెండ్స్ దండి విడిదికి వెళ్ళిపోయారు. ఆ విడిది నాకు ఎలాగో తెలియదు, ఎందుకంటే దారులు మర్చిపోతాను చాలా ఈజీగా. మళ్ళీ వాళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్తా ఉన్నారు. ఈ లోపు నేను మేకప్లు ఎక్కువ కదా నాకు, అందుకని ఒక టీ కప్పు పెట్టుకుని మేకప్ వేసుకుంటున్నాను. మేకప్ వేసుకుంటుంటే పెద్ద గొడవ రేగింది.
ఆ.
ఎంత పెద్ద గొడవ అంటే నేనేమనుకున్నానంటే భూకంపం వచ్చింది అనుకున్నాను నేను. అంటే అలాంటిది ఏదో డిజాస్టర్, న్యాచురల్ కెలామిటీ ఏదో వచ్చింది కావాలా, అందరూ పరిగెడుతున్నారు ఏమైపోయిందో అనుకుని నేను కూడా టీ కప్పు మేకప్ రెండు వదిలేసి బయటికి వెళ్ళా. బయటికి వెళ్ళి నా టీ ప్రాణం ఎలాంటిదంటే టీ కప్పు మాత్రం మర్చిపోలేదు. బయటికి వెళ్ళాను, టీ తాగుతూ బయటికి వెళ్ళాను అనమాట. బయటికి వెళ్ళేటప్పటికి ఎదురుగుండా ఒక ఆమెని ఒక అతను ఒంగోబెట్టి దుబ్బి దుబ్బి అని తన్నేస్తున్నాడు.
దీని సంగతి దీని సంగతి మీకు తెలియదండి.
నేను చేసిన తప్పేంటి బావా?
తప్ప తప్ప తప్పున్నారే.
చుట్టూ ఉన్న వాళ్ళలో కొందరు అని నవ్వుకుంటున్నారు, మరి కొంతమంది మరి కొంతమంది అంటున్నారు, మరి కొంతమంది అంటున్నారు అంటే బాగా అయిందని. ముసలోళ్ళేమో ఏటి రచ్చ అంటున్నారు. అసలు అది ఏమిటో విషయం నాకైతే అర్థం కాలేదు. అక్కడ నేను గుంపులోని నేను కూడా చేరా. అప్పుడే కదా తెలుస్తుంది. సోటియండి సోటియండి అన్నారు ఎవరో. ఎందుకంటే అదే తెలుసుకోవాల్సిన విషయమా చోటు ఇవ్వడానికి. వెళ్ళాక నాకే సిగ్గేసింది. మొత్తానికి వెళ్ళిన తర్వాత అండి, లో కొడుతున్నప్పుడు ఆ మగ మనిషి అతను అతను ఎవరు అతను మామూలుగానే ప్యాంటు చొక్కతోనే ఉన్నాడు, ఇంటికి వచ్చినట్టున్నాడు. వెంటనే కొడుతున్నాడు అనమాట. వెంటనే తర్వాత మొత్తానికి కొడుతున్నాడు. ఈవిడ నానా శాపనార్థాలు పెడుతూ తన్నులు తింటున్నది. మిగతా వాళ్ళు ఆపచ్చు కదండి, ఆపకుండా ఎందుకు లేరా పెళ్ళం అయితే మట్టుకు అలా కొట్టేస్తుంది ఏంటి అని ఒకళ్ళు సింపుల్ దానికి అక్కడ ఇక్కడ పడుకోబెట్టి కొట్టేస్తున్నాడు వాడు ఏకంగా.
సింపుల్గా.
కొట్టేస్తుండే మరి ఇంకేం లేదు, కిందకి నేల కరిచింది ఆవిడ. అయినా సరే కొట్టేస్తున్నాడు, కాలుతో కుమ్మేస్తున్నాడు, కడుపులో గుద్దేస్తున్నాడు, కళ్ళు కనబడలేదు చుట్టూ ఉన్న వాళ్ళకి, పైగా నవ్వుకుంటున్నారు. ఆ పక్కన ఇద్దరు పిల్లలు, ట్విన్స్ అనుకుంటా ఆవిడకి. ఆ ట్విన్స్లో ఇద్దరు, ఒకడేమో కయ్యమని ఏడుస్తున్నాడు, ఒకడేమో జంతికి తింటున్నాడు. మిగతా వాళ్ళందరికీ అది వినోదం అన్నమాట. ముసలోళ్ళేమో ఏదో ఒకటి అవుతుందిలేరా, ఏటి ఇప్పుడు ఏటయ్యింది ఇప్పుడు, ఎల్లండే లోపలికి, అందరు కయ్యి మాడుకుంటే అందరు చూడరు ఏటి ఎల్లండే అంటున్నారు ముసలోళ్ళు. అక్కడ కాస్త మధ్య వయసు వాళ్ళ వయసులో ఉన్నవాళ్ళు అంటున్నారు. అది
అదొక సరదా.
నేను అడిగాను, నా పక్కన అలాగే కెక్క కెక్క నవ్వుతున్న ఆవిడకి అడిగాను నేను, ఏమైందమ్మా అలా కొట్టేస్తుంటే చూస్తూ ఊరుకుంటారేంటి అని అంటే, మీరు ఆగండే మీకేంటి తెలుసును, అది తెల్లారితే అందరికీ రాట్నం ఆడేస్తుంది అన్నది. రాట్నం ఆడడం ఏమిటో నాకు అర్థం అవ్వలేదు. సర్లే నేను ఎందుకని చెప్పేసి అలా టీ తాగుతూ చూస్తున్నాను. కొంతసేపటికి నాకు అర్థమైంది ఏంటంటే అతను ఎందుకు కొడుతున్నాడు అనేది నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేశాను. అందులో నాకు అర్థమైన విషయం ఏంటంటే ఆ ఇద్దరు ట్విన్స్ వాళ్ళ పిల్లలండి. అందులో ఒకడికి వాళ్ళ నాన్న కొడుతున్నవాడు ఎవడైతే ఉన్నాడో అతని పోలికలు కానీ అతని ఇంటి వాళ్ళ పోలికలు కానీ రాలేదట.
ఓహో, ఇదా ఇప్పుడు బాధ.
పైగా కనుపాపలు, ఆ చిన్న పాప తాలూకా బేబీ తాలూకా కనుపాపలు పిల్లి కళ్ళు ఉన్నాయట.
నిన్ను.
దానికి ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కాలేదు.
ఆ పిల్లి కళ్ళు ఎవరివి?
మా అయ్యకి లేదు, మా తాతకి లేదు, మా ముత్తాతకి లేదు, మా అమ్మకి లేదు, చుట్టాలన్నీ వర్ణించాడు అనమాట. ఎవ్వులకి లేదు. ఈ మొండ పాపడికి పిల్లి కొళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి, నువ్వు ఎవ్వులి దగ్గరికి వెళ్ళినావు అంటాడు వాడు. పిల్లి కళ్ళు రావడానికి ఏం పోలికలు రా నాయన అనుకుని నేను ఇంకా అక్కడ ఉండడానికి కొంచెం మొహమాటం అనిపించి వరండాలోకి వచ్చి నిలబడ్డా. నిలబడి ఇంకా చూస్తున్నా. చూస్తుంటే అదంటది, ఆడికి పిల్లి కళ్ళు వస్తే నేనేడు చేస్తాను, ఆడికి పులి కళ్ళు వస్తే నేనేడు చేస్తాను, ఆడికే నక్క కళ్ళు వస్తే నేనేడు చేస్తాను అని మొగుడిని పిచ్చి తిట్లు తిడుతున్నది ఆవిడ.
నేనేం చేస్తాను
తిడుతుంటే మిగతా వాళ్ళు ఎలాగొచ్చినాయో పోలికలు చెప్తే అంటున్నారు.
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
అర్థం కాదు. ఆ మాట విని వాడు రెచ్చిపోయి కొడుతున్నాడు. వాడిని ఆపే ప్రయత్నం ఎవరు చేయట్లేదు, ఈ దగు సర్దుబాటు చేసే ప్రయత్నం ఎవరు చేయట్లేదు. నేనేమన్నాను, ఊరుకోలేక కొట్టేస్తున్నాడు గట్టిగా. ఊరుకోలేక ఆమెకేమో ఇక్కడ నుదురు చిట్లింది.
అయ్యో,
నుదురు చిట్లిన తర్వాత నాకు కొంచెం బాగాలేదనిపించింది. ఏయ్ ఎందుకయ్యా అలా కొడుతున్నావు నువ్వు అని అడిగితే, నువ్వు వాళ్ళకు నీకు అనవసరము, మాలో ఎవ్వులకి లేదు, దని సైడ్ వాళ్ళకి కూడా లేదు,
ఇంటి పేరు
దని సైడ్ ఇంటి వాళ్ళకి కూడా లేదు, పిల్లి కళ్ళు ఈడికి వచ్చినాయి, గుంట నా కొడుకు వచ్చినాయి పిల్లి కళ్ళు, నీకేడు తెలుసు నువ్వు మధ్యలోకి వచ్చినావు, నువ్వు వాళ్ళకు అన్నాడు. ఏమిటో అనుకున్నా. ఊరుకుంటే అదేమంటుంది తెలిసిన, ఆడేవుడుకో పిల్లి కళ్ళు వస్తే నేనేడు చేస్తాను, ఆయన పోలికలు ఎత్తేవంటే రాట్నం తిప్పిగలను నీకు.
అంటుంది, మళ్ళీ దెబ్బలు తింటూనే ఉంటుంది.
మళ్ళీ దెబ్బలు తింటుంది. నీకేడు పట్టుకుందరు మా అయ్యా, ఏదో మంచోడు అని పెళ్లి చేసుకున్నాను, చేసుకున్నాను కాబట్టి ఇద్దరిని కాశాను, ఇద్దరిని కాసినాను, అందులో ఒకడు బాగున్నాడు, ఇంకొకటి పిల్లి కళ్ళు వస్తే నాకేడు చేయమంటావు, నేనేడు చేసినాను పాపము అని ఏడుస్తుంది. అది ఎక్కడ కామాలు ఫుల్ స్టాప్లు ఉండవు. ఏడుస్తుంటే మిగతా వాళ్ళు మంచిగా అయ్యింది మా అత్తనికి రంగమాత్తకి అంటున్నారు. ఏమైందో తెలీదు. ఆ తర్వాత అలా కొంతసేపు అయిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆ ఊళ్ళో సూరప్పడని ఒకడు ఉన్నాడట. వాడికి ఆ రంగు కళ్ళు ఉన్నాయట.
ఓహో, అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద కూడా నన్ను ఉతుకుతావా?
పాపం పాపం
లాస్ట్కి ఆ మాట ఎవరు చెప్పారు? ఆ మొగుడు సూరప్పటికి ఆ కళ్ళు ఉన్నాయా లేవా, సూరప్పటికే ఆ కళ్ళు ఉన్నాయా లేవా, ముందు నువ్వు చెప్పు, తర్వాత నీకు ఏలుకుంటున్నావు లేదో తర్వాత చెప్తాను అంటాడు వాడు. అంటే ఆడికి సూరప్పటి కొన్నా ఏ సూరప్ప మాకు లేవేటి అంటుంది. ఆడికి మామేటే ముష్టి లంచ్ కానా అని చెప్పి దెబ్బ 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 కొట్టేస్తున్నాడు. కొట్టేస్తుంటే వాడు వచ్చాడు, ఆ కళ్ళున్నవాడు. వాడు ఎలాగున్నాడు, మొత్తం జీవులా గడ్డం పెంచుకుని అదొక రకంగా ఉన్నాడు. కళ్ళు చూశాను నేను.
వాడు రాగానే ఆడవాళ్ళు అందరూ వచ్చినాడు సోరప్పుడు మామ వచ్చినాడు సోర, ఏంటో తెలియదు ఆనందం. సోరప్పుడు మామ వచ్చినాడు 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 వచ్చినాడు, ఏంటి వచ్చినాడు? వాడొచ్చి ఎందుకు అలా కొట్టేస్తావు, అది ఏడు చేసింది, నా కళ్ళు దాని పిల్లడికి వచ్చినాయి అంటే వాళ్ళ అత్తకి ఏదో సుట్టకని చెప్పాడు. అంటే ఆ సుట్టకానికి కళ్ళు రావట నాకు ఆర్ఎంపీ డాక్టర్ చెప్పినాడు. ఆర్ఎంపీ డాక్టర్ ఎవడో కానీ ఆర్ఎంపీ డాక్టర్ చెప్పినాడు, నేను ఆధారం లేకుండా రాలేదు, నీకు దానికి ఏంటి సంబంధము, నేను ఇక మీద దీనికి వల్లను, నేను ఏలుకోను, నాకు అనవసరము అని అంటాడు వాడు. వీడంటాడు ఏదో కళ్ళు వస్తే వచ్చినాయి లేరా, ఏడు చేస్తాము దేవుడు సృష్టి, మనం ఏడు చేస్తాము లేగే అని ఇలా లేపుతున్నాడు. లేపుతుంటే నా పెళ్ళం మీద నువ్వు చెయ్యడానికి నీకు ఎన్ని దరువులు, నీకు నీకు మామూలు దరువులు పనికిరావు, నీకు ఒక గుండెకి లేదు, గుండె మోకాళ్ళు నెట్టేస్తాను నీకు అంటే అదంటుంది. ఏది సోరప్పుడు మామ చెయ్యవ్వా అంటుంది. వాడు చెయ్యిస్తుంటే వీడి తంతుంటే వీడిని మళ్ళీ కాదని మళ్ళీ వాడు తను చెయ్యించుకుని లేచింది. లేచిన తర్వాత వీళ్ళందరూ ఆడవాళ్ళందరూ నవ్వుతున్నారు. పోన్లే అయ్యే ఏటి వాడు చెప్పకూడదా, ఏటి చెప్తుంది ఆవిడ, ఏటి వాడు చెప్పకూడదా. ముసలోళ్ళు ఒక ఇద్దరు ముందు మధ్యలోకి వచ్చి అవునులేరా ఏటైపోయింది ఇప్పుడు, ఆడొక్కడికి పిల్లికళ్ళు ఉన్నాయి, నీ కొడుకు పిల్లికళ్ళు వచ్చినాయి, అర్థం చేసుకోవాలా, నున్నగా కాపురం చేసుకోవాలా,
Hey, it's okay man, take it easy.
నున్నగా కాపురం ఎలా చేస్తారు?
ఏటో పోలికలు వచ్చినాయి అని కొంప కూల్చుకుంటారు ఏటో ఎవలేనా. పోలికలు ఎందుకు వస్తాయి, రక్త సంబంధం అయితే వస్తాయి. ఆడికి వాళ్ళ అమ్మకి వాళ్ళ అల్ల వాళ్ళ అల్ల బంధువులకి ఎవరికి ఏటి ఉందో ఆ పోలికలు వచ్చినాయి. మరి ఏటి చేస్తాము, ఏలండి ఏలండి ఎవరు మటుకాలు ఏలండి, కొట్టేసావు కదరా కొద్దిగా ఇక్సు తీసిరా,
కొట్టి మళ్ళీ మందు రాయటం, ఇక్స్
ఇక్సు ఇక్స్ తీసుకురా అంటే అప్పలేదే నాకు ఇక్స్ పని చేయదు, అది మరేటి పని చేస్తుంది, అమృతాంజనం తేండి,
అమృతం.
అమృతాంజనమే నాకు పని చేస్తుంది ఏటి మామయ్య అంతే కదా అంటే కొట్టినవాడు అవునే దీనికి అమృతాంజనమే పని చేస్తుంది, పచ్చడబ్బి పచ్చడబ్బి తెచ్చిన ఆయన వెళ్తున్నావు కదా తమ్ముడు మీ వదినకి ఇక్స్ పని చేయదు అమృతాంజనం పనిచేస్తుంది వీళ్ళు తెచ్చి అన్నాడు. తెచ్చిన తర్వాత అయిపోయి తగ్గిచ్చారు. ఆ తర్వాత ఎక్కడ పట్టుకెళ్ళి మయ్యా ఈ పోను అన్న ఎరగదోబినావు మాత మాల నొప్పెట్టేస్తుంది, రేపు పనిలోకి వెళ్ళలేను నేను, వీటికి మొయ్యద్దేటి పోలికలేటి ఏడు శాతము సోరప్పుడు మయ్యా ఏడు శాతము ఇవాళ తెచ్చిన వేటి గెదరా అంటుంది. అంటే విన్నవాళ్ళందరూ ఎవరు, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని వాళ్ళు అందరూ మగవాళ్ళందరూ వెళ్ళిపోయారు. జాకెట్కేమో ఇలాగ రాస్తున్నారు అనమాట, వెనకాల అమృతాంజనం వచ్చింది రాస్తున్నారు. బాంబు రాస్తుంటే ఆడవాళ్ళు అంటున్నారు, ఏటే మొత్తం గేటు పోలికే పీలిక పీలికలు పోలికేటి విప్పిద్దు అన్నాను. అంటే పీలికలు పోలిక ఏటి చెప్తాను నేను, బుర్రగట్టు తిరుగుతుందండి, మందు గట్టు కొట్టాను మేటి, నాకే తెలుసుదే దేవుడు తెలియాలా అంటే, అదే దేవుడికి ఎప్పుడు తెలుస్తుంది అని. పోలిక పోలికల గురించి ఎత్తినవా రాట్నం ఆడిగలను మళ్ళీ లేట్ అనుకుంటాను, రంగుల రాట్నంలో కాదు నేను, నువ్వే పెద్ద రంగుల రాట్నము, అక్కడ తిరుగుతావు ఇక్కడ తిరుగుతావు ఏటేటి చేస్తావు నాకేటి తెలియదు, సోరప్పుడు మా ఇంటి నాకు ఇష్టము చెప్పేసింది.
అదే.
అద్ది గద్ది విషయం అలాగే చెప్పు, పీలికోళ్ళకి తెలిసిపోయిందే సోరప్పుడు మా కొడుకాడు. అసలు మొగుడు వింటున్నాడు అక్కడ, వాడేమంటాడు తెలిసిన, తప్పు చేయక మనిషే లేడు, తప్పు చేయక మనిషే లేడు, ఆ మాత్రం దానికి కులం ఒప్పుకొద్దన్న వద్దంటామా, లేకపోతే కాపురం వద్దంటామా, పెళ్ళంకి వద్దంటామా, పిల్లలకి వద్దంటామా, ఏమనాయనా అంతే కదా. ఆ మాత్రం దానికి కాంప రోడ్డు మీదకి ఏడ్చుకుంటాం నాయన, లేగా రాంగమ్మా కొద్దిగా టీకి నీళ్ళు ఇచ్చి నేను రోడ్డు మీదకి వెళ్ళిపోవాలా అని.
మహానుభావుడు.
అంతవరకు చుట్టూ చూసిన వాళ్ళందరికీ మొత్తానికి ఇప్పాడు అనుకునే. నేను కూడా లోపలికి వచ్చాను, టీ చల్లగా అయిపోయింది, లోపలికి వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాత నాకు ఎంత నవ్వు వచ్చిందంటే, ఆ మనిషే మళ్ళీ నా దగ్గరికి వచ్చింది. వచ్చి పెళ్ళోళ్ళు పెళ్ళోళ్ళు రమ్మన్నారు అన్నది నాకు. అవునమ్మా ఇందాక అంత దెబ్బలు తింటున్నావు నీకు ఏం చెప్ప అంటే, అవన్నీ ఎందుకులేండి, మొగుడు పేల మంత్రతో ఆ మాత్రం కొట్టుకుంటాము, ఆ మాత్రం తన్నుకుంటాము, చెయ్యి ఎత్తక మొగుడు కాదు, నాలుగు తన్నులు పడక పేలం కాదు, ఆ మాత్రం తన్నపోతే అదుపులోనే ఆజ్ఞలు ఉండటం ఏంటి,
ఉంటారా?
మీకు పెళ్ళి లేదు ఏటి లేదు, అందుకే మీకు ఏటి తేలదు.
మళ్ళీ మీ వైపు.
వగిలియండి వగిలియండి. అయితే ఇంతకీ ఏడంటావు పోలిక అన్నాను.
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
అంటే పోలికంటే అమ్మ మళ్ళీ పోలికల మీదకి అయితున్నారా, రాట్నం తిప్పిగలను ఏటనుకుంటాను, అదేవిడో తెలీదు, ఆ రాట్నం తిప్పిగలను ఏటనుకుంటాను, పిచ్చి పిచ్చి మాట్లాడకుండా పెళ్ళికి వచ్చినారు వచ్చి బూరెలు తినేసి ఇంటికి వెళ్ళిపోండి, అంతేగాని మళ్ళీ మళ్ళీ నాకేది నాన్నారు నాకు లేగిసిపోద్ది ఏంటో తెలీదు. సరే అమ్మ నేను వస్తాను, నువ్వు వెళ్ళాను. ఆ తర్వాత గబగబా రెడీ అయ్యి వచ్చేసాను. రాత్రి మళ్ళీ నేను తిరిగి వచ్చేటప్పటికి సీన్ ఏంటంటే, చక్కగా మంచం వేసుకుని కొట్టేసిన వాడు పడుకున్నాడు. ఈ తన్నులు తిన్నావిడేమో పిల్లల్ని పడుకోబెట్టేసి ఇంకెవరితో అత్తో అమ్మో ఎవరో తెలియదు మొత్తానికి వీపుకేమో కాపడం పెడుతుంది. ఆడేమో కబుర్లు చెప్తున్నాడు దీంతో.
ఆ మొగుడు. అవునే ఆ రోజు సినిమాలోనా ఏమిటి వాడు ఏడు చేసినాడు అంటున్నాడు. అంటే ఇదేమంటుంది తెలిసిన, జై పెద వస్తుంది కదా ఏంటి, జై పెద వచ్చినప్పుడు పాట పాడతారు కదా, ఇది ఎవరు చూడలేదు మా చిన్నప్పుడు చూసిన సినిమా, ఇంకేటి మాయ్యా అంటున్నది. ఎంత తగువైపోయింది, విషయాలు తెలిసిపోయి తగువైపోయింది, వీపురి కాంప్రమైజ్ అయిపోయారు. ఇదండి పోలికలు, రాట్నాలు, గొడవలు. కనుక ఇటువంటి పోలికలు కనుక నాగరికుల్లో ఎవరైనా చూస్తే అంత వేగం సెట్ అవ్వరు. ఉన్న విషయాలన్నీ లోపలే జరిగిపోతాయి, బయటకైతే ఒకటి రాదు, కొంపలు కూలిపోతాయి, విడాకులు కోర్టులు కిటకిటలాడతాయి, తర్వాత అనేక రకాల సమస్యలు వస్తాయి. కానీ జీవితం ఎంత విలువైందో తెలుసుకోవాలి అని అంటే ప్రతిదానికి రాజీ పడమని కాదు, అన్నింటికంటే జీవితాన్ని రాజీ పడమని అందులో మెసేజ్ అంతే, ఇంకేం లేదు. పైగా వాళ్ళల్లో ఒకడు ఏమన్నాడు తెలుసా, ఆడెళ్ళినా అది వెళ్ళినా ఎవరు వెళ్తారు, ఎంతకాలం వెళ్తారు, పేలడుకు నాలుగైదేళ్ళు వచ్చినాయి వెనకాల వస్తాడని భయాన్ని మానేస్తారు. జీవిత సత్యం. ఆ మాత్రం దానికి కొంపలాల్లో రోడ్డు మీద ఎట్టుకుంటారు అయితే మోసుకుంటే హే ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోండే అంతే అయిపోయింది. కట్ చేస్తే శుభం కార్డు అండి. కనుక ఇటువంటి విషయాలు విని నవ్వుకోవడానికి ఎంత బాగుంటాయో, పెళ్ళానికి తెలియకుండా భా మొగుడు, మొగుడు తెలియకుండా పెళ్ళం, వాట్సప్లు కూడా ఓపెన్ చేయకుండా లాకుల మీద లాకులు వేసుకునే వాళ్ళు ఏం నేర్చుకోవాలండి చూసి. కనుక ఇటువంటిది ఫన్నీ ఇన్సిడెంట్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఆ ప్రాంతం వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కాని వాళ్ళు చూసిన నచ్చినా లైక్ చేయండి. కాసేపు నవ్వుకోండి, నష్టమేమీ లేదు. ఖరీదైన వస్తువేం కాదు నవ్వు, కాకపోతే నవ్వుకోవడానికి అదృష్టం ఉండాలి. కనుక హాయిగా నవ్వుకోండి, ప్రశాంతంగా ఉండండి, హెల్తీగా ఉండండి. మా ప్రాంతానికి వస్తే తప్పకుండా మా ఊరు రిమోట్ ప్లేసెస్కి వెళ్ళండి, మీరు చాలా చూస్తారు. Have a nice day అండి, బాయ్.
ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది సార్.
బాగుంది. పోలికలు కనిపెట్టడం, మళ్ళీ కాంప్రమైజ్ అయిపోవడం అన్నీ దాంట్లోనే అన్నమాట. ఒక రోజులోనే జరిగిపోయాయి అన్నీ, ఒక పూట.
ఒక పూట, అదే మామూలు వాళ్ళకైతే వేరేగా ఉంటాయి.
అవును, అన్ఎక్స్పెక్టెడ్ వేస్లో వెళ్ళిపోతాయి ఉంటాయి ఇంకా.
అంతే.
బాగుందమ్మా ఈ ఇన్సిడెంట్ కూడా. Thank you so much.
Thank you.
ఇదండి ఇవాళ మన ఉత్తరాంధ్ర ముచ్చట్లు. ఇక మరొక ఫన్నీ ఇన్సిడెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి, తొందరగా వచ్చేస్తాం. ఓకేనా? బాయ్.